నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. నమస్కారం అండి.
నమస్తే లాస్య గారు.
సో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ వాడి వేడిగా జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. సో టీడీపీ జనసేన పొత్తు. సో ఇప్పుడు chandrababu naidu గారు bjpతో పొత్తు పెట్టుకోవాలంటే 4 కండిషన్లు చెప్పారు. అవి ఏంటి, ఎలా ఉంటాయి, నిజంగానే bjpతో పొత్తు పెట్టుకుంటే ప్లస్ పాయింట్స్ అవుతాయా టీడీపీకి అంటే మీరేమంటారు?
మంచి ప్రశ్న అడిగారు లాస్య గారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా దీని మీద ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా రోజుల నుంచి జనసేనాని మాతో పాటే భారతీయ జనతా పార్టీ కలిసే ముగ్గురం కలిసి వెళ్తామని చెప్పిన ఆశాభావం వ్యక్తం చేయడం కూడా జరిగింది తెలుగుదేశం పార్టీలో కలిసిన తర్వాత.
అవును.
కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము జనసేనతో మాత్రమే పొత్తులో ఉన్నాం, వేరే వాళ్ళతో పొత్తులు లేరని ప్రకటించారు.
అవును.
వాళ్ళు ఆ మాట ప్రకటించగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అమ్మ నాయన, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కలవట్లేదురా,
ప్రజలకి ఇష్టం లేదంటారు.
నిస్సందేహంగా ఇష్టం లేదు. అసలు ఏ విధమైన కోపంగా ఉన్నారు అంటే, వాళ్ళు కనుక పొరపాటున ఒంటరిగా పోటీ చేస్తే పోయినసారి 0.8 0.5 అట్లా వచ్చింది.
అవును, మైనస్లోకి వెళ్ళిపోద్ది అంటారు.
కానీ అసలు దాంట్లో ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. చాలా ప్రాంతాల్లో నోటాకు వచ్చిన ఓట్లు కూడా భారతీయ జనతా పార్టీకి రాలేదు.
రాలేదు.
ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే వాళ్ళు బలవంతం పెళ్లి చేయాలని ఒక నిర్ణయానికి వచ్చేసారు.
ఎవరు?
భారతీయ జనతా పార్టీ వాళ్ళు బలవంతంగా పెళ్లి చేసుకోవాలని, బలవంతంగా కాపురం చేయాలని నిర్ణయానికి వాళ్ళు వచ్చారే తప్ప,
chandrababu naidu ఒప్పుకుంటేనే కదా.
వాళ్ళు మీకు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే chandrababu naidu గారు కూడా ఒప్పించే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు.
కరెక్ట్.
ఈరోజు ఒప్పుకోవాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ కల్పిస్తున్నారు వాళ్ళు.
అందుకనే ఆ 4 కండిషన్లు
దానికి కనుక వాళ్ళు ఒప్పుకున్నారనుకోండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమీ సుముఖంగా లేరు.
సుముఖంగా లేరు. కరెక్ట్.
కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో జరిగిన ఎదురు దెబ్బను దృష్టిలో పెట్టుకొని తెలుగు రాష్ట్రాల్లో మనుగడ సాగించాలి అంటే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని లోక్సభలో ప్రాతినిధ్యం, అలాగే శాసనసభలో కూడా ప్రాతినిధ్యానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అది నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీతో పొత్తుంటేనే సాధ్యం అనేది వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు. ప్రజలు మాత్రం వాళ్ళు అసలు ఏ పార్టీతో పొత్తు పెట్టకుండా ఉంటే మంచిది ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు. ప్రజల యొక్క అభిప్రాయాన్ని chandrababu naidu గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం కూడా జరిగింది.
అవును,
ఎందుకయ్యా అంటే తెలంగాణలో కేసీఆర్ తోటి ఉన్న స్నేహం వల్ల కేసీఆర్ నష్టపోయారు, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా నష్టపోయింది.
డెఫినెట్లీ
కాబట్టి అన్యాయం, ప్రజలకు అన్యాయం జరుగుతున్న చాట కనుక అహంకారులతో కనుక కలిసి ప్రయాణం చేస్తే జాతీయ పార్టీకి ఏ గతి పట్టిద్దో తెలంగాణలో చూశారు వాళ్ళు.
కరెక్ట్.
కాబట్టి తిరిగి అదే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉంది. కాబట్టి మీరు చిత్తశుద్ధిని ముందు కనీసం ఎన్నికల ముందైనా సరే నిరూపించుకోండి. ఎందుకంటే ఎన్నికల తర్వాత ఎటు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని ఎవరికి ఏ క్వశ్చన్ లేదు. chandrababu naidu గారు వస్తేనే ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది అంటే ముఖ్యమంత్రి పదవి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం.
రాష్ట్ర ప్రజలకు chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావడం అవసరం. రాష్ట్రం తిరిగి గాడిలో పడాలన్నా, తిరిగి యువతకి ఉద్యోగాలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా chandrababu naidu గారు అవసరం ఈరోజు రాష్ట్రానికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి పదవి అవసరం, రాష్ట్రానికి chandrababu naidu గారు అవసరం. కానీ మోడీ గారికి, అమిత్ షా గారికి chandrababu naidu గారు తిరిగి ముఖ్యమంత్రి కావటం ఇష్టం లేని పరిస్థితి.
ఓకే.
కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క అహంకారం అడ్డొస్తూ ఉంది. కేంద్రంలో మేము ఈ స్థాయిలో ఉన్నాము, chandrababu naidu మాకు ఎందుకు లొంగట్లేదు అనే భావంలో వాళ్ళు ఉండి ఎట్టో విధంగా లొంగ తీసుకోవాలని.
ఏంటి మరి ఆ 4 కండిషన్లు ఏమిటి? అవి ఎంతవరకు ఉపయోగకరం ప్రజల దృష్టిలో ఎంతవరకు ఉపయోగకరం?
అంటే ఒకటి అంటే ఆ రోజు ప్రత్యేక హోదా లేదు, దానికి ప్రత్యేకత ప్యాకేజీ ఇస్తామని చెప్పని అన్నారు. దాన్ని చట్టబద్ధత చేయలేదు వాళ్ళు.
అవును అవును.
కాబట్టి ఆ చట్టబద్ధతని ఒకటి చేయాలి. రెండోది, విశాఖ ఉక్కు నగరంగా పిలువబడే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేయకూడదు. దానికి కావాల్సినటువంటి బొగ్గు సరఫరా చేసేదానికి అవకాశం కల్పించాలి. దానికి కావాల్సినటువంటి ధన సహాయం చేసేసి తిరిగి దాన్ని నిలబెట్టాలి. రైల్వే జోను కావాలి. పోలవరాన్ని సంపూర్ణంగా చేసే విధంగా జాతీయ ప్రకటించేసి ఆ రోజు ఈయన చెప్పినటువంటి 55,000 కోట్ల రూపాయలు నిధులు సమకూర్చాలి, అందరికీ సమన్యాయం చేయాలి.
సో మరి ఒప్పుకునే
వీటన్నిటికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాల మీద వాళ్ళు చర్యలు తీసుకొని చూపించాలి.
కేసులు ఆల్రెడీ ఉన్నాయి, వాటి మీద పురోగతి.
అట్లాగే ఇప్పుడు రాష్ట్రంలో జరిగిన విధ్వంసానికి సంబంధించినవి కూడా అది chandrababu naidu గారి కోరిక. దానికి కనుక వాళ్ళు ఒప్పుకుంటారని, ఒప్పుకునేటట్లు చేస్తారని దానికి పవన్ కళ్యాణ్ గారు అనుసంధానకర్తగా ఉండి చేసే కార్యక్రమంలో ఉన్నారని చెప్పని వినిపిస్తున్నటువంటి మాటలు.
సో అంటే విశ్లేషకులుగా మీరు ఏమనుకుంటున్నారు? ఒప్పుకుంటారా bjp వాళ్ళు?
వాళ్ళు ఒప్పుకుంటారని అయితే నేనైతే భావించట్లేదు.
భావించట్లేదు. సో పొత్తు అయితే ఉండదు అనుకుంటున్నారు.
పొత్తు ఉండకూడదని కోరుకుంటున్నాం, ఉంటుంది పొత్తు.
అంటే ఈ bjp పొత్తు
నేను చెప్పాను దాన్ని, వాళ్ళు బలవంతంగా పెళ్లి చేయాలని, బలవంతం కాపురం చేయించాలని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళ చేతిలో ఉన్న అధికారంతో ఇప్పుడు చూస్తూనే ఉన్నాం.
అంటే ఈ bjp పొత్తు ఈ అంశం అనేది ఎప్పుడైతే జనసేన గారు అంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి వల్లే కుదురుతుందంటారా? లైక్
అంటే పవన్ కళ్యాణ్ గారు అనుసంధానకర్తగా ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన వచ్చింది అంతే.
ఆయన వల్లే ఈ పొత్తు అనే అంశం అయితే వచ్చింది, bjp టీడీపీ పొత్తు అనేది. మరి అది నష్టమా లాభమా?
తెలుగుదేశం పార్టీకి నష్టమే, జనసేనకు కూడా నష్టమే.
నష్టమే, చేయకపోవడమే బెటర్.
అది తెలుగుదేశం పార్టీకి నష్టమే, జనసేనకి నష్టమే.
ఓకే.
కాకపోతే ఏంటంటే వాళ్ళ పైనున్న అధికారంతో వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి సహాయ సహకారాలు అందజేశారో వాటిని తిరిగి ఈరోజు అందజేయకుండా, ఇప్పుడు ఇక్కడ ఎటు ఆయనకున్నటువంటి 4 స్తంభాల్లో ఒక స్తంభం కూలిపోయింది కదా, ఇక్కడ కేసీఆర్ గారు ఓడిపోవటం వల్ల తెలంగాణ నుంచి సహాయ సహకారాలు ఎటు లేవు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆయనకి ఉన్నది రెండే రెండు మార్గాలు, ఒకటి కేంద్రం, రెండోది మోడీ గారు, అమిత్ షా గారు.
అది కూడా సహాయ సహకారాలు లేకపోతే ప్రజలు ఎత్తు తిరస్కరించే పరిస్థితిలో ఉన్నారు.
సో టీడీపీకి అయితే నష్టం వస్తుంది bjp పొత్తు పెట్టుకుంటే అని. వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉంటుంది పొత్తు పెట్టుకుంటే?
అంటే ఇప్పుడు గౌరవప్రదమైన స్థానాలు రావడానికి అవకాశం ఉంటుంది. గౌరవప్రదమైన స్థానాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది.
సో మరి సర్వేస్ అన్నీ అంటే కొంత టగ్ ఆఫ్ వార్ చాలా గట్టిగానే ఉంటుంది, పోటాను పోటీగా ఉంటుంది.
అంటే ఇప్పుడు వచ్చినటువంటి 11 సర్వేలు చూసుకుంటా ఉంటే అందుట్లో 9 సర్వేలు సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 120 నుంచి 128 స్థానాల దాకా గెలుస్తారని, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చేసరికి ఒక 25 స్థానాల్లో గెలుస్తుందని, మిగిలిన 22 స్థానాలకు సంబంధించి పోటాపోటీగా జరుగుతుందని, అట్లా చూసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకి 140 స్థానాలు తగ్గకుండా వస్తాయి అనేది చాలా స్పష్టంగా ఈరోజు 9 సర్వేలు కూడా ఇచ్చిన మాట వాస్తవమే.
సో ప్రభావం అయితే ఉంటుందా పొత్తు పెట్టుకుంటే? ఎలక్షన్స్ రిజల్ట్స్ యొక్క ప్రభావం అనేది అంటే మారుతుందంటారా?
మారదు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు. సైకిల్ గుర్తు, గ్లాస్ గుర్తు ఎక్కడున్నా సరే కళ్ళు మూసుకుని ఓట్లేసే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఫ్యాన్ గుర్తు కనపడకూడదు ప్రజలకి. అలాగే భారతీయ జనతా పార్టీ వచ్చిందనుకోండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చాలా ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు గెలిపించుకోవాలి, వీళ్ళని ప్రజలు సిద్ధంగా లేరు, ప్రజలను బతినాడుకోవాలి వీళ్ళు రేపొద్దున.
అవును.
ఎందుకంటే ఒకవేళ పొరపాటు రేపొద్దున అభ్యర్థులను కనుక ప్రజలు కనుక తిరస్కరించేటట్టున్నారు, వాళ్ళని కనుక ఓడిస్తే తెలుగుదేశమే కావాలని చేసింది, జనసేన కావాలని చేసిందని చెప్పని దుష్ప్రచారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బంది అనమాట.
అవును.
కాబట్టి ఆ తిప్పలని ఎక్కువగా వాళ్ళ స్థానాల కంటే కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేసే స్థానాల మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి కల్పించబోతున్నారు వాళ్ళు
కల్పించబోతుంది. సో ఎట్టకేలకు కొంత అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు bjp వాళ్ళు. బట్ వీళ్ళు కొద్దిగా నిరాశలో ఉన్నారు, సుముఖంగా లేరు అంటారు. సో చూద్దాం మరి నిజంగానే పొత్తు కుదురుతుందా లేదా, కుదిరితే ఎటువంటి నష్టాలు ఎటువంటి లాభాలు జరుగుతాయి అండ్ ఆంధ్ర ఎలక్షన్స్లో ఎటువంటి ప్రభావం చూపుతుందో వేచి చూద్దాం.
నిస్సందేహంగా.
Thank you so much.
Thank you.